జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ రోజు మీ ముందుకు మరొక కొత్త వీడియోతో వచ్చాను. ఇది కూకట్పల్లి ఐడియల్ లేక్ are ఇప్పుడు పిలువబడుతున్న రంగమనేని చెరువుకి ఎదురుగా రంగనాయక స్వామిగా వెలిసి ఉన్న దేవాలయం. ఇక్కడ స్వామివారు దాదాపు ఎనిమిది వందల సంవత్సరాలకు పైగా ఈ గృహలో వెలిసి ఉన్నారంట. స్వామివారు విశేషంగా సహజ సిద్ధంగా స్వయంభువుగా వెలిసి ఉన్నారు. లక్ష్మీ సమేత శ్రీ రంగనాయకుడుగా నిర్ధారించడానికి అలా శిలలో వెలిసి ఉన్నారు. వారి స్వరూపాన్ని వివరిస్తాను, వినండి. స్వామివారు అనంత పద్మనాభ స్వామి వారి అవతారంగా ఆ రూపంగా మన ఈ స్థల పురాణాన్ని బట్టి శ్రీ మహావిష్ణుమూర్తికి చతుర్భుజాలు ఉంటాయి. వెనకాల ఉన్న రెండు చేతులకు శంకు చక్రాలు రివర్స్ లో ఉంటాయి. అదే నిర్దేశం ఇక్కడ స్వామివారు స్వయంభువు అని. ఎడమ చేతిలో చక్రం, కుడి చేతిలో శంకు పట్టుకుని ఉంటారు. ముందు ఉండే రెండు చేతులు కుడి చేయ హృదయాన్ని హృదయ ముద్రతో సంకల్ప ముద్రతో ఉంటారు. స్వామివారు ఆ సంకల్ప ముద్ర ఎలా అయితే పెట్టుకున్నారో మనం కూడా అలా సంకల్ప ముద్రను ధరించి స్వామివారి ముందు నుంచున్నట్లయితే ఏదన్నా కోరిక కోరుకుని స్వామివారి వెలిసిన ఆ కొండకు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసుకుని వాళ్ళకి తప్పకుండా కోరికలు నెరవేరుతాయని అనాదిగా వస్తుంది. అదే విధంగా ఎడమ చేయి ఎడమ కాలు మీద పెట్టుకుని గదాధారుడై ఉంటారు. స్వామివారి పాదములలో ఎడమ పాదం మడత పెట్టుకుని క్రింద కమలం పువ్వు మీద పెట్టుకుని ఉంటారు. కుడికాలు ఏమో లక్ష్మీ అమ్మవారు నొక్కుతున్నట్లుగా ఉంటుంది. స్వామివారి పక్కనే లక్ష్మీ అమ్మవారు ఉంటారు. అమ్మవారి పక్కన గరుత్మంతుడు ఉంటాడు. ఆ గరుత్మంతుడు ఉండడం చేతన స్వామివారికి ప్రతి జ్యేష్ఠమాసంలో ధ్వజారోహణ అప్పుడు గరుడ ప్రసాదం అని ఇస్తారు. అందరికీ కూడా ఇక్కడ స్వామివారి రంగనాయకునితో పాటుగా ఈ శిలలో వెలవటం వలన ఎవరు అయితే ఆ గరుడ ప్రసాదం తీసుకున్న వాళ్ళు ఉన్నారో సంతానం లేని వాళ్ళకి సంతానం, వివాహం కాని వాళ్ళకి వివాహం, అనుకున్న కోరికలు నెరవేరడానికి ఆ ప్రసాదం తీసుకెళ్లి అందరూ కోరికలు నెరవేరుకుంటూ వస్తున్నాయి. తర్వాత నాభి నుంచి బ్రహ్మ ఉన్నారు. స్వామి అమ్మవారు ఇద్దరు కూడా శేషపాన్పు మీద పడుకుని ఉంటారు. ఆదిశేషుడు ఏడు తలలతో స్వామివారి శయనాసనంగా ఉంటారు. తర్వాత స్వామివారి శిరస్సు మీద నుండి అమ్మవారి శిరస్సు మీదకు వరుస క్రమంలో దశావతారాలు ఉంటాయి. ఇక్కడ మనం ఇంకొకటి గమనించవచ్చు. స్వామివారు స్వయంభూ అని నిర్ణయించడానికి దశావతారాలలో రాముడు, కృష్ణుడు విగ్రహాలు రివర్స్ లో ఉంటాయి. ఫస్ట్ కృష్ణుడు వచ్చాక తర్వాత రాముడు వస్తాడు. అలా వరుస క్రమంలో దశావతారాలు ఉంటాయి. చివర స్వామివారు అమ్మవారు శ్రీరంగనాయకునిగా అనుగ్రహిస్తున్నారు. ఇంకొక విశేషం ఏమిటంటే ఈ ఆలయానికి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఉత్తర ద్వార దర్శనం లభిస్తుంది. స్వామివారి పడమర దిక్కును ఉండి తూర్పును చూస్తూ వెలిశారు. దక్షిణానికి తల పెట్టుకుని ఉత్తరానికి కాళ్ళు పెట్టుకుని స్వామివారు వెలిశారు. మన దర్పణంలో అంటే అద్దంలోనే స్వామివారిని చూసి నమస్కరించుకోవాలి. వైష్ణవ దేవాలయాలలో శ్రీరంగనాథుడు ఉన్న ప్రదేశంలో శైవ సంప్రదాయం అంటే శివుడు కానీ దుర్గమ్మ కానీ ఉండవు.
కానీ ఇక్కడ విశేషణం ఏంటంటే కొన్ని వందల సంవత్సరాల క్రింద స్వామివారితో పాటు నివసిస్తున్న ఆదిశేషుడు ఉండేవాడు. అంటే సర్పం. కాలక్రమేణా అది సర్పం మరణించినప్పుడు ఆ స్వామివారిని తీసుకుని వెళ్లి క్రింద ఎక్కడైతే శివాలయం ఉందో అక్కడ సమాధి చేసి దానిపైన శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఆ శివలింగం పైన మొత్తం ఇరవై నాలుగు శివలింగాలు ఉంటాయి. ఆ ఇరవై నాలుగు శివలింగాలు ఎందుకు కట్టారో ఏంటి అంటే ఎవరికీ తెలియదు. అక్కడ వినికిడి ద్వారా తెలిసింది ఏంటి అంటే ఇరవై నాలుగు అంటే కేశవాది చతుర్ ఇంజత్, కేశవనామాలన్నీ కూడా ఇరవై నాలుగు ఉంటాయి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క లింగం పెట్టారని అంటారు. ఈ విధంగా ఇక్కడ శివాలయం ఆవిర్భవించింది. శ్రీ రంగనాయక స్వామి వారి క్షేత్రానికి క్షేత్రపాలకుడిగా శ్రీ ఆంజనేయ స్వామి వారు ఉంటారు. క్రింద ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకుని తర్వాత నెమ్మదిగా రంగనాయక స్వామి వారిని దర్శనం చేసుకుని ఆ తర్వాత పరివార దేవతలైన అందరినీ కూడా దర్శనం చేసుకోవచ్చు. ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. దాదాపు మూడు వేల నుండి నాలుగు వేల మంది వరకు స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ధన వస్తు రూపేణా మనం విరాళాలు సమర్పించవచ్చు. ఇక్కడ శ్రీ రంగనాయక స్వామి వారు వెలిశారు కాబట్టి ఎదురుగా ఉన్న చెరువుకి రంగమనేని చెరువుగా నామకరణం చేశారు. ఇది ఈ దేవాలయం యొక్క చరిత్ర. మీకు సమయం ఉన్నప్పుడు వెళ్ళి స్వామివారిని దర్శించి స్వామివారి దీవెనలు పొందండి. త్వరలోనే మీ ముందుకు ఇంకొక దేవాలయంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.